ధనుసు రాశి వారికి ఈ కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం ఏంటో తెలుసుకుందాం. ఆ ఏ యో బా బి బు ధ బా డ బే అనే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి రాశిలోనే రవి బుధ సంచార స్థితి ఉండడం వలన, బుధాదిత్య రాజయోగ కారణం వలన ప్రభుత్వానికి సంబంధించిన అనుమతులు కానీ, వీసా స్టాంపింగ్లు కానీ, ప్రభుత్వ ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టరేట్, సెక్రటరీ నుంచి మీకు రావాల్సినటువంటి భూమి కానీ, పత్రాలు కానీ, ఏమన్నా లోన్స్కు సంబంధించిన వ్యవహారాలు కానీ మీకు అనేకంగా చేతికి అందడము, మీరు చేస్తున్న ప్రతి పనిలో గృహంలో ఉండబడిన వారందరూ పెద్దవారు వారి యొక్క సలహాలు సూచనల మేరకు అద్భుత యోగానికి మీరు స్వాగతం పలకబోతున్నారు. అలాగనే తృతీయంలో శని సంచార స్థితి ఉండడం వలన సోదరులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలుగా ఉండబడిన వాళ్ళు మానవ సంబంధాలుగా చూడండి, ఆర్థిక సంబంధాలుగా మిమ్మల్ని చూడాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాటికి ఎంతో దూరంగా ఉండగలిగితే బంధం 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది. వారు మిమ్మల్ని మీ ద్వారా ఎప్పుడు కూడా ధనాన్ని, వస్తువులను, గిఫ్ట్ అని అనేక రకాలుగా వాటిపైన మీ మీద ఎక్కువగా అంచనాలు వేయడం వలన ఆ అంచనాలకు మీరు అందుకోలేకపోతే మీరే వారికి శత్రువులు అయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక మౌనం, ధ్యానం, చిరునవ్వు, ఆధ్యాత్మికతతో కాలాన్ని ఎల్లదీయడమే మీకు యోగదాయకమని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ రాహు సంచార స్థితి వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, సేవా రంగాలలో నిత్యము మీకు ఏదో తలనొప్పి తీసుకొచ్చే పనులు కొందరు పని కట్టుకొని చేస్తూ ఉంటారు. కనుక వాటిని మీరు పెద్దగా ఆలోచించకుండా ఆధ్యాత్మికంగా యోగా, మెడిటేషన్, ధ్యానం, సాధన, ఆత్మజ్ఞానంతో వాటిని మనోధైర్యంతో ఎదిరించగలిగినట్లయితే భగవంతుడి యొక్క ఆశీస్సుల వలన అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. సంతాన స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో పిల్లల యొక్క చదువులు, స్థిరచరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి. కాకపోతే భగవంతుడి యొక్క సేవ, దైవనామ స్మరణ, నిత్య సూర్యారాధన వలన మీకు అద్భుతమైన ఆరోగ్యకరమైనటువంటి అనారోగ్యం నుంచి దూరమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల మీ దూరపు చూపు, మీ భవిష్యత్తు, మీ ఆలోచన ప్రణాళికాబద్ధంగా విజయం మీ సొంతం కాబోతుంది. లాభంలో శుక్రుడు సంచారం చేయడం వల్ల భూములు, గృహాలు, వాహనాలు, బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం. వ్యయంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన దూర వాయు జల ప్రయాణాలు, అష్టమి తిథి, పూర్ణిమ, మీ జన్మ నక్షత్రం రోజున కొన్ని పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం. అలాగనే సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు, అలాగనే న్యాయపరమైన చిక్కులు కానీ ఆధ్యాత్మికంగా కానీ ఉండబడిన వారికి, స్వయం వృత్తుల వారికి, సేవా రంగాల వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.